మాజీ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి గారిని, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి గారి ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారిని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఈ అరెస్టులు అనేది కేవలం రాజకీయ ఖర్చుతోనూ ప్రజలను పక్క పక్కదారి పట్టించేదానికి ఈ అరెస్టులు అనేది చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గతంలోనే ఆయన మీద లిక్కరు స్కామ్ కేసు కూడా గతంలో కూడా నమోదైంది. మరి ఈరోజు దొంగే దొంగ దొంగ అన్నట్టుగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ నాయకులనే కాకుండా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులను, ఎమ్మెల్యేలను, మాజీ ఎమ్మెల్యేలను, అదేవిధంగా చివరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఐఏఎస్ ఐఏఎస్ అధికారులను, ఐపీఎస్ అధికారులను కూడా మరి తప్పుడు కేసులు బనాయించి అరెస్టు చేయడం అనేది స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా గతంలో చూడలేదు. మరి ఈరోజు ఈ యొక్క రెడ్ బుక్ రాజ్యాంగాన్ని కేవలం ఈ యొక్క పథకాలను ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు, వీటిని పక్కదారి పట్టించాలి, ఏదో విధంగా ఈ అరెస్టుల రూపంలో అరెస్టులు చేస్తే ప్రజలు ఆ వైపు డైవర్ట్ అవుతారని చెప్పి ఈరోజు ఈ అరెస్టులన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. వాస్తవానికి కృష్ణమోహన్ రెడ్డి గారికి కానీ, ధనుంజయ రెడ్డి గారికి కానీ, ఈ లిక్కర్తో కానీ వీటికి సంబంధించి కనీసం వాళ్ళ సంతకాలు కానీ అసలు వాళ్ళకు సంబంధించిన డిపార్ట్మెంటే కాదు ధనుంజయ రెడ్డి గారు. ఎందుకంటే ముఖ్యమంత్రి ఫేసీల్లో కొన్ కొంతమంది కొన్ని అధికారులకు కొన్ని శాఖలు కేటాయిస్తారు. ఈ సంబంధించిన ఎక్సైజ్ శాఖ కానీ, మరి ఈ యొక్క బెవరేజెస్ సంబంధించి కానీ ఆయన ఆ శాఖలో లేదు. అదేవిధంగా ఓఎస్డి కూడా, ఓఎస్డి గారికి కూడా ఎలాంటి సంబంధం లేకపోయినప్పటికీ ఈ విధంగా అరెస్టులు చేసి ఇబ్బందులు పెట్టే కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గతంలో ఒక మాఫియాను తయారు చేసి మరి కమిషన్లు దండుకోవడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు షాపులన్నీ కూడా ప్రభుత్వ పరిధిలోనే నడపాలి. మరి ప్రతి బ్రాందీ షాపుకు సంబంధించి కూడా ఒక నలుగురు ఉద్యోగ అవకాశాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కల్పించి వాళ్ళకు ఉపాధి అవకాశాలు కూడా కల్పించడం జరిగింది. మరి ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ వాటిని రద్దు చేసి ఈ ప్రైవేటు వ్యాపారులకే మళ్ళీ అప్పచెప్పడం, ఈరోజు చాలామంది చాలా ఈ యొక్క వైన్ షాపులకు సంబంధించి టెండర్ వేసినా కూడా మరి టెండర్ దక్కించుకున్న వారికి కూడా అక్కడ ఈ యొక్క అమ్మకాలు చేయనీయకుండా స్థానికంగా ఉండే ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, మరి టీడీపీ నాయకులు కానీ దౌర్జన్యాలు చేసి ఆ యొక్క లిక్కర్ షాపులను కూడా లాక్కోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో అరెస్ట్ చేసినటువంటి రాజ్ కేసిరెడ్డి కానీ, అదేవిధంగా ఆయన దగ్గర పనిచేసినటువంటి చాణక్య కానీ, సజ్జల శ్రీధర్ కానీ, బాలాజీ గోవిందప్ప కానీ, మరి వాళ్ళతోటి ఈ యొక్క ధనుంజయ రెడ్డి గారిని, కృష్ణమోహన్ రెడ్డి గారికి ఎలాంటి మద్యం పాలసీలో సంబంధమే లేదు. మరి అదేవిధంగా ఈరోజు ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము ఈ స్కిల్ స్కామ్ గతంలో ఈ స్కిల్ స్కామ్ అనేది కూడా గతంలో పాల్పడడం జరిగింది. ఏదో విధంగా, ఎందుకంటే నేను జైలుకి పోయినాను కాబట్టి వాళ్ళని కూడా జైలుకు పంపాలా అనే ఒక దురుద్దేశంతో ఈ అరెస్టులన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఎంత దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారంటే ప్రతి గ్రామ స్థాయిని మొదలుకొని పట్టణ స్థాయి వరకు కూడా ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఎక్కడ చూసినా కూడా మరి మట్టి తవ్వు తవ్వుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గనులు మరి లూటీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క దేవస్థానం మాన్యం భూముల్లో కూడా మైనింగ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ఒబ్బోడు భూముల్లో మరి మైనింగ్ చేస్తూ ఉన్నారు. ఆఖ ఆఖరకు పొగాకు బేళ్లను కూడా రైతుల నుంచి డబ్బులు గుంజే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు తప్పకుండా. ఎందుకంటే ఈరోజు ఏదో ఎప్పుడు, ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ జరిగి సంవత్సరమే పూర్తయింది కాబట్టి ఇంకా నాలుగు సంవత్సరాలు టైం ఉంది కాబట్టి ప్రజలు మరి ఈ విషయాల గురించి అన్నీ కూడా చర్చించుకోవడం జరుగుతూ ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఈరోజు మనకు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు. ఈరోజు మిర్చి పంట చాలా వరకు అధ్వాన్నంగా ఉంది. మరి ఇవన్నీ కూడా ప్రజలు ప్రశ్నిస్తారనే ఉద్దేశంతో ఈ లిక్కర్ స్కామ్ అనేది తీసుకు బయటకు తీసుకొని వచ్చి ఈరోజు ఈ యొక్క ఐఏఎస్ అధికారులను మరి చాలామంది నాయకులను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా ఈ మధ్య సీతారామాంజనేయులు అనే ఒక మంచి సమర్థవంతమైనటువంటి ఐపీఎస్ అధికారిని కూడా జైల్లో పెట్టడం జరుగుతూ ఉంది. మరి ఇవన్నీ కూడా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి దీన్ని ఖచ్చితంగా మరి ఈరోజు ఎవరైతే అధికారులు అత్యుత్సాహం చూపించి ఈ యొక్క అరెస్టులన్నీ కూడా చేయడం జరుగుతూ ఉందో తప్పకుండా వాళ్ళందరికీ కూడా తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని దూరం చేసుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అంటే మాకు ఈ యొక్క పథకాలన్నీ కూడా, ఈ నవరత్నాలన్నీ కూడా ఖచ్చితంగా అందరికీ కూడా వచ్చే విధంగా ఉండేవి. ఈరోజు అవి రాకపోవడం వల్లనే ఈరోజు నష్టపోయినాం. మరి ఈరోజు ఇంత దుర్మార్గంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఈ యొక్క కృష్ణమోహన్ రెడ్డి గారిని కానీ, ధనుంజయ రెడ్డి గారి కానీ, మరి మిగతా వాళ్ళని కానీ అరెస్టు చేయడం చాలా బాధాకరమైన విషయము. మరి అదేవిధంగా గతంలోనే చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లోనే ఈ యొక్క బ్యూరేజెస్కు సంబంధించిన ఈ యొక్క మరి లైసెన్సులు కూడా గత ప్రభుత్వంలోనే వీళ్ళే ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఏ విధంగా ప్రభుత్వంలో మరి షాపులు మరి దాంట్లో కొంతమందికి శాలరీస్ ఇచ్చి పెట్టి మరి ఈరోజు ఇంత మరి చేస్తే కూడా ఈ విధంగా అవినీతి మెప్పి ఈ విధంగా మరి మరి ఐఏఎస్ చదువుకున్నారు, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి అయిన ధనుంజయ రెడ్డి, మరి అటువంటి వ్యక్తిని కూడా అరెస్టు చేయడం అనేది ప్రతి ఒక్కరూ ఖండిస్తూ ఉన్నారు, ప్రజలు కూడా చర్చించుకుంటూ ఉన్నారు ఇంత దుర్మార్గంగా ఈ విధంగా అరెస్టు చేయడం. మరి కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ యొక్క తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఇప్పటికైనా కూడా మీరు అరెస్ట్ చేసినటువంటి ధనుంజయ రెడ్డి గారు కానీ, మరి అదేవిధంగా ఈ యొక్క కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ, మరి ఈ కేసులో ఖచ్చితంగా న్యాయస్థానం కూడా తప్పకుండా మరి ఈరోజు మాకు న్యాయం జరుగుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఈరోజు ఈ కేసులో ఏదీ లేదు, తగిన ఆధారాలు లేవు, ఎక్కడా డబ్బులు తీసుకున్నట్టు కానీ, ఎందుకంటే గవర్నమెంటే మొత్తము సరుకు తీసుకుంటా ఉంది, సరుకు అమ్మకం జరుగుతూ ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఎక్కడ కూడా ఏదన్నా కూడా దీంట్లో అవినీతి చేసేదానికి కూడా ఆస్కారం లేదు. అవినీతి చేయాలంటే ఇక్కడ ఈ విధంగా ప్రైవేట్గా ఈరోజు లిక్కర్ షాపులు ఇచ్చి వీళ్ళు అవినీతి చేయడం జరుగుతూ ఉంది. వాటిని కప్పిపుచ్చుకోవడానికి ఈ విధంగా ధనంజయ రెడ్డి గారి మీద ఈరోజు కృష్ణమోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఈరోజు కోర్టు ఖచ్చితంగా వాళ్ళకు త్వరలోనే బెయిల్ కూడా వస్తుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారు. మరి ఈరోజు ఏదైతే రాజ్యాంగం, రెడ్బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఉన్నారో వాటి మీద ఖచ్చితంగా ఎవరైతే ఈ యొక్క కార్యకర్తలను కానీ నాయకులను కానీ ఇబ్బంది పెట్టి మరి ఈ యొక్క అవినీతిని ప్రోత్సహిస్తూ ఉన్నారో వాళ్ళ మీద కఠినంగా చర్యలు ఉంటాయనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాను.